గ్రూప్ వన్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్షలో ఎలాంటి పొరపాటు లేకుండా విధులు నిర్వహించాలని మంచిర్యాల జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ అన్నారు. నస్పూర్లో గల సమీకృత జిల్లా కార్యాలయాల భవన సమావేశ మందిరంలో ముఖ్య పర్యవేక్షకులు, పరిశీలకులు నిర్వహించిన శిక్షణ కార్యక్రమంలో కలెక్టర్ మాట్లాడుతూ గ్రూప్ వన్ సర్వీసెస్ ప్రిలిమినరీ పరీక్ష చాలా ముఖ్యమైనదని, నిర్వహణలో ఎలాంటి పొరపాట్లకు తావివ్వకూడదని తెలిపారు. పరీక్షా కేంద్రాలకు చేరుకున్న సామాగ్రి పత్రాలను ముఖ్య పర్యవేక్షకులు, పరిశీలకుల సమక్షంలో వీడియో చిత్రీకరణతో తెరవాలని, పరీక్ష కేంద్రానికి వచ్చిన అభ్యర్థులు హాల్ టికెట్, ఫోటోగ్రాఫ్, సంతకాలు, ఓఎంఆర్ షీట్లు ఆయా ఇన్విజిలేటర్లు పరిశీలించాలని సూచించారు.
ఎగ్జామ్ చాలా ప్రెస్టేజియస్, అదేవిధంగా సెన్సిటివ్. ఫోర్ ఫైవ్ పాయింట్స్ మీకు క్లియర్గా చెప్పడం జరిగింది. ముందు రోజు మనం పోయినాక ఆ ఎగ్జామ్ సెంటర్ ముందు మనకి ఏదైతే హాల్ టికెట్స్ ఉన్నాయో హాల్ టికెట్స్ ఉన్నాయో అది ప్రాపర్గా పెట్టుకోవడం, అట్లానే మీ అన్ని సెంటర్స్లలో మీ సెంటర్స్లో వాటి మీద హాల్ టికెట్స్ పెట్టుకోవడం, మీ ఇన్విజిలేటర్స్ అందరికీ కూడా ప్రాపర్ ట్రైనింగ్ ఇచ్చుకోవడం, ఈ బయోమెట్రిక్ ఇన్విజిలేటర్స్కి కూడా తీసుకొచ్చి వాళ్ళ బయోమెట్రిక్ అదైతే ఇచ్చారో అది ఆర్టిస్టేనా కాదా అనేది చెక్ చేసుకోవడం, మళ్ళీ సాయంత్రం దాన్ని హండ్రెడ్ పర్సెంట్ ఛార్జింగ్ పెట్టి ఆ పేపర్స్ ఆ డీటెయిల్స్ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. అది in the presence of observer అట్లనే చీఫ్ సూపరింటెండెంట్కి ఇవ్వడం.
వాళ్ళు తీసుకొచ్చేది ఒక identity proof, hall ticket, blue or black pen pen, ఈ మూడే. ఈ మూడు తప్ప ఇంకేమీ ఉండదు. ఇందాక మీకు క్లారిటీ ఇచ్చారు. కొంచెం ఈ మంగళసూత్రం, మెటల్ ఇట్లాంటివన్నీ సెన్సిటివ్, వాటిని ఎగ్జామ్షన్ ఇచ్చారు కాబట్టి అంటే క్లియర్ గా మీకు చూసి అంటే మీరు ఎక్కువ ఇంట్లో involve. Only identity card issue చేసిన స్టాఫ్ అంటే ఇప్పుడు for example government degree college centre ఉంది, అక్కడ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ స్టాఫ్ అందరూ కూడా ఆ రోజు ఉండకూడదు. ఎవరైతే మీ సూపరింటెండెంట్స్ యాజ్ ఇన్విజిలేటర్స్ లేకపోతే క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ క్లర్క్స్ లాగా అపాయింట్ చేసి ఐడెంటిటీ కార్డ్స్ ఇస్తేనే వాళ్ళు, లేదు నేను ఈ కాలేజ్ లోనే లెక్చరర్ ని, నాకు P S C T G P S C exam duty పడకుండా కూడా నేను వస్తాను అంటే వాళ్ళని అలో చేయడం ఉండదు. మీరు సూపరింటెండెంట్స్ ఎవరైతే
అన్ని ఇందులో రాసున్నాయి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.